శ్రీ మాత్రే నమః. ఈరోజు వచ్చేసి గరం మసాలా పౌడరు చేసుకుందామండి. దానికి కావాల్సినవి ఏమి వేపుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ మనం ఇదిగోండి ధనియాలు వేసుకుని వేయించుకుందాము. ధనియాలు వేగిన తర్వాత ధనియాలు వేగుతున్నాయి, కొద్దిగా వేగుతున్నాయి కదా, కొంచెం ఎర్రగా వేగిన తర్వాత మనకి ఇవి తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. వేగుతున్నాయి చూడండి. మనం ఇంట్లోనే గరం మసాలా పౌడర్ చేసుకుంటే చాలా సూపర్ ఉంటుందండి. ఏంటంటే బయట అయితే వేవేవో కలిపేస్తారు, మనం నీట్గా చేసుకుంటే మాంసం కర్రీలోకి కానీ దేనికైనా సరే వాడుకోవచ్చండి. ఈ గరం మసాలా పౌడర్ మనం వాడుకోవడానికి కూడా చాలా సూపర్ ఉంటుందండి. వేగే కదా ధనియాలు చూడండి, వేగే పట్పట్లాడుతున్నాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ ధనియాలు తీసేసుకుందామండి. ఓ దాంట్లోని పంపేసుకుందాము. కొంచెం చల్లారాలి కదండి మిక్సీ పట్టడానికి. చూడండి తీసేసుకుందాం. ఇప్పుడు కప్పు ధనియాలు అయితే అరకప్పు జీలకర్ర వేసుకుంటున్నానండి. అదే కప్పుతో కప్పుడు ధనియాలు, అదే కప్పుతో అరకప్పు జీలకర్ర వేసుకుని వేయించుకోవాలండి. వేయించుతున్నాను చూడండి, వేగుతున్నాయి కదా. వేగిన తర్వాత మనం ఏం చేయాలంటే అండి, ఇది కూడా ధనియాల్లోనే వేసేసుకోవాలండి. చూడండి వేగింది కదా, పట్పట్లాడితే వేగుతుంది. దీన్ని తీసుకోవాలి, మనకి పక్కన తీసేసుకుందాం. చూడండి చూడండి జీలకర్ర కూడా బాగా వేగింది. నల్లగా మాడిపోయేలా వేయించుకోకూడదండి, ఏంటి చేదు వచ్చేస్తాయి. ఇవి వేయించుకోవడం మనం అదో చిట్పట్ చిట్పట్లు ఆడుతుంది కదా. ఇప్పుడు ఇది తీసేసుకుందామండి. ఇందులోకి ఈ ధనియాల్లోనే వేసేసుకుందాం. ఇవన్నీ చల్లారుతాయండి. ఇప్పుడు ఏం చేద్దామంటే అండి, మనం ఇంకోండి 3 చెక్కలు 8 లవంగాయలు, యాలకులు, సారీ ఇగోండి లవంగాయలు వేసుకుంటున్నాను. ఇవి కూడా వేగితే మనకి మెత్తగా ఉంటాయండి. ఇదిగోండి బిర్యానీలు వేసుకుంటాం కదా మరాఠీ మొగ్గలు, ఇవి కూడానండి. 3 బిర్యానీ ఆకులు కూడా వేసుకుందామని పెట్టుకున్నానండి. ఇవి వేగుతున్నాయి కదా. ఇప్పుడు ఈ ఆకులు కూడా ఎక్కువ వేగిపోవసరం లేదండి, కొంచెం వేగితే సరిపోతాయి. చూడండి చూడండి బాగా వేగుతున్నాయి కదండి. ఇవి కూడా మనం ఇందులో వేసేసుకుందాం. చూడండి ఇవన్నీ వేగాయి కదా. ఇప్పుడు కొద్దిగా రైస్ కూడా వేసుకుందామండి. ఈ రైస్ వేసుకుంటే మనకి సరిపోతుంది. కట్టేద్దామండి. వేగుతున్నాయి చూడండి. ఈ దోరగా ఎర్రగా వేగేలాగా వేయించుకోవాలండి మనం. కట్టేసుకుందాం. ఇవన్నీ మిక్సీ పట్టి మీకు చూపిస్తాను. ఇదిగో చూడండి, ఇవన్నీ చల్లారేయి చిన్న జార్లో వేసేస్తున్నాను. వేసేసి మనం మిక్సీ పౌడర్ పట్టుకుని మీకు చూపిస్తానండి. ఇదిగో చూడండి, ఈ విధంగా అయింది. మిక్సీ పట్టుకున్నాను గరం మసాలా పౌడరు. ఇది దీన్ని నేను హనీ బాటిల్ ఉంటాయి కదా, గాజు బౌల్లో అయితే బ్యాడ్ స్మెల్ రాకుండా, మామూలుగా అయితే వేరే స్మెల్ మనకి ఈ ప్లాస్టిక్ స్మెల్ వచ్చేస్తాయండి. అంచేత నేను ఈ హనీ బాటిల్లోకి తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. కావలసినప్పుడు తీసుకుని వాడుకోవచ్చు మనం. సూపర్ ఉంటుందండి. చూడండి చాలా బాగా వచ్చింది కదా. ఇది ఛానళ్ళు వస్తుంది మనకి వేసుకుంటే. ఇలా చేసుకుంటే బయట కొనుక్కుని గరం మసాలా పౌడర్ కన్నా ఈ పౌడరు చాలా సూపర్ ఉంటుందండి. చూడండి ఎలా వచ్చిందో గరం మసాలా పౌడరు. ఉంటానమ్మా. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. వీడియో ముగిస్తున్నాను.